Hello, welcome back. మా పల్లెటూరి స్టైల్ పచ్చి పులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. మీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ, మంచి ఆకలి మీద ఉన్నప్పుడు కానీ రెండే నిమిషాల్లో చేసుకోవచ్చు. అందులో నంచుకోవడానికి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఎర్రగడ్డ ఆమ్లెట్ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను మీ Lakshmi Aparna. Welcome back to our channel Svara Home. Pachipulusu తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మీ రుచికి సరిపడా ఉప్పు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, మా సైడ్ వీటిని ఎర్రగడ్డలు అంటారండి, ఇంకా పది ఎండుమిరపకాయలు. అంతేనండి. ఆయిలు ఇవన్నీ ఏమీ అవసరం లేదు. మరి మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండు నానబెట్టుకోవాలి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. నెక్స్ట్ అయితే ఇలా ఒక చిన్న చిల్లుల గెరిటె తీసుకొని ఎండుమిరపకాయలు మంచి ఘాటు ఫ్లేవర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. అలా అని మాడిపోకూడదండి. మా విలేజ్లో అయితే ఇవి బొగ్గుల మీద కాలుస్తాము, బట్ ఇక్కడ మనకు ఆ సదుపాయం లేదు కాబట్టి నేను ఇలా కాలుస్తున్నాను. ఎలా అయినా పర్లేదు, మీ ఇష్టం. నెక్స్ట్ ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్గా పడతాయండి దానికి. నెక్స్ట్ నేను ఇక మట్టి పాత్ర తీసుకున్నాను. మీ దగ్గర మట్టి పాత్ర లేకపోతే మామూలు గిన్నెలైనా చేసుకోవచ్చు. అందులో ముందుగా కాల్చిన ఎండుమిరపకాయలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ముందుగా నానబెట్టిన చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా నలుపుకోవాలి. ఇక్కడ నాకు మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారండి. మీరు ఇలా నలపలేకపోతే ఎండుమిరపకాయల్ని పప్పు గుత్తితో బాగా నలుపుకొని నెక్స్ట్ అందులో ఉల్లిపాయలు, ఉప్పు, చింతపండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చు. కానీ ఇలా చేత్తో నలిపితేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక ఇక్కడ మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకోండి మీ ఉప్పు, పులుపు, కారానికి తగ్గట్టు. అంతేనండి. ఇక ఈ పచ్చి పులుసుని పక్కన పెట్టేసి ఆమ్లెట్ ఎలా చేయాలో చూసేద్దాం. అందుకు కావాల్సినవి సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ, రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, మూడు గుడ్లు తీసుకొని నెక్స్ట్ ఒక బౌల్లో కొంచెం పసుపు, సాల్ట్ అండ్ కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారం చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మిరపకాయలు కూడా తీసుకున్నాం కదా.
నెక్స్ట్ మనం కట్ చేసుకున్నవన్నీ అండ్ గుడ్లు కూడా యాడ్ చేసుకొని వీటినంతా బాగా బీట్ చేసుకోవాలండి, పైన నురగ ఫామ్ అయ్యేంత వరకు. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేసుకోవాలి. మీకు పైన నురగ ఇలా ఫామ్ అయిందంటే ఆమ్లెట్ ఎంతో ప్లఫీగా వస్తుందండి. నెక్స్ట్ దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద పెనం పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇక సిమ్లో బాగా కాల్చుకోవాలి రెండు వైపులా. అంతేనండి, మన పచ్చి పులుసు ఎర్రగడ్డ ఆమ్లెట్ రెడీ అయినట్లే. ఇక వేడి వేడి అన్నంలోకి పచ్చి పులుసు వేసుకొని ఒక్కొక్క ముద్దలో ఆమ్లెట్ పెట్టుకొని తిన్నారంటే ఏ బిర్యానీ కూడా పనికిరాదండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Please do share and subscribe to my channel. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.